తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో జిందాల్ పవర్ ప్లాంట్ ఎదుట ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతతో కలిసి పవర్ ప్లాంట్ గేటు ఎదుట బైఠాయించారు. ఎమ్మెల్యే పవర్ ప్లాంట్ ఎదుట బయట బైఠాయించడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కంపెనీ ప్రజా ప్రతినిధులను కోరారు. సిఎస్ఆర్ ఫండ్స్ స్థానికులకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదని అన్నారు. స్థానికుల భూములను తీసుకుని ఫ్యాక్టరీ నిర్మించి స్థానికులకు అవకాశాలు ఇవ్వరా అని ప్రశ్నించారు.
ఇక్కడ ఈ నాలుగు ఐదు పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళందరూ కూడా ఇక్కడ మధుకాన్లో, గతంలో మధుకాను, ఇప్పుడు జిందాల్ జిందాల్ ఫ్యాక్టరీలో మాకంతా కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మేము చదువుకొని అంతా ఎం ఎంటెక్లు చేస్తున్నాం, ఎంబీఏలు చేస్తున్నాం, బీటెక్లు చేస్తున్నాం, అలాగే పాలిటెక్నిక్ చేస్తున్నాం. మాకు ఇవ్వకుండా మేము వెళ్తే మాకు లేబర్ వర్క్ ఇస్తున్నారు. అదే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకందరూ కూడా మంచి జీతాలతో మంచి వర్క్ ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా చాలా సంవత్సరాలు ఆవేదన చెందారు. నేను ఎమ్మెల్యేగా ప్రచారంలో నేను ఇవన్నీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మా నాయకుడు కూడా చెప్పా, ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా. కానీ సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా కూడా ఆ ప్రయత్నంలో ఒక్కడు కూడా ముందడుగు వేయలేని పరిస్థితి. మేము రెజ్యూమ్ పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ నాకు జిందాల్ ఫ్యాక్టరీ ఒక వరం. ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకుడు స్వాగతిస్తున్నారు, మేము కూడా ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. అయితే నేను చెప్పేది ఒకటే, స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి, స్థానికుల్ని బానిసలుగా చూడొద్దు. వాళ్ళు కూడా మీ సొంత వాళ్ళే, వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ఫ్యాక్టరీలు ఈ విధంగా ఉన్నాయి. ఒక జిందాల్కే కాదు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని పరిశ్రమలకంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి స్థానికులకు ఉద్యోగాలు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మీ ఇష్టం కా ప్రకారం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు వాళ్ళ మాటని వాళ్ళకి ఏం అవసరం, ఏది నీడో అది చేయమని చెప్పి కూడా నేను మా కంపెనీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను. ఈరోజు ధర్నా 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 అన్నారు కదా, ఇది ధర్నా కాదు.
మాకు ఫ్యాక్టరీస్కి ఎటువంటి తగువులు తగాదాలు లేవు. మేమంతా ఫ్యాక్టరీని ఆహ్వానించే వాళ్ళంలో ముందుంటాం. మేము ఈరోజు మా నిరుద్యోగుల బాధపడతాను కాబట్టి ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు కూడా ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఆ రోజు నేను మా యువత నాతో ఎట్లా తిరిగాడు తిరిగారు, లోకేష్ బాబు పాదయాత్రలో అందరూ కూడా తిరిగారు, మా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి దాని ప్రకారంగా మనం వచ్చి యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసే బాధ్యత అది కాబట్టి ఎమ్మెల్యేగా ఈరోజు వచ్చి రిక్వెస్ట్ చేశాం. ఆల్రెడీ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడారు. ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళతో యజమాన్యంతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వివరించారు. అలాగే పోలీసు కూడా మాకు పూర్తిగా అక్కడికి సహకరించింది. ఇబ్బంది లేకుండా మా ఎస్పీ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వివాదాల జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము చెప్పేది ఒకటే, మా స్థానికమైనటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా యాజమాన్యం ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే ఫ్యాక్టరీలు క్లిప్ సిటీ మిగతా ఫ్యాక్టరీలు చాలా వస్తున్నాయి, వాటిలో కూడా స్థానికులకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మా రిక్వెస్ట్ని, మా విన్నపాన్ని ఫ్యాక్టరీ యాజమాన్యం అంగీకరించాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఏదో ఒకటి రెండు ఇద్దరు ఉద్యోగస్తుల వల్ల చెడ్డ పేరు జిందాల్కి. ఎందువల్లంటే ఇక్కడ స్థానికులు గేటు దగ్గర పోయినప్పుడు వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడడం, ఆడ మాట్లాడిన వాళ్ళని తెలుగులో రాని వాళ్ళని అక్కడ పెట్టడం, వాళ్ళు చూస్తే మా రిజ్యూమ్ తీసుకొస్తే అది వాళ్ళు తీసేసుకోవడం, తీసేయడం, బయటపడడం పని చేస్తున్నారు. ఇప్పుడు చెప్పాం, ఖచ్చితంగా తెలుగు వాళ్ళని పెట్టమని చెప్పాం, మనం కూర్చో వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి మాడమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళ భూములు వీళ్ళ భూములు తీసుకొని ఫ్యాక్టరీలు కట్టాం మనం. కాబట్టి స్థానికులకి మీరు ఖచ్చితంగా గౌరవం ఇవ్వండి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా మాట్లాడాం. అది కూడా మా వాళ్ళకి ఏ పని మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తే దాంట్లో సూట్ అయితే వాళ్ళు కూడా ముందు ట్రైనింగ్ ఇచ్చి చేర్చుకోమని చెప్పి కూడా యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు వచ్చినటువంటి ఎన్డీఏ సంబంధించిన అందరు నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్క మాటతో నిరుద్యోగులు ఇబ్బందిగా ఉన్నారు, నిరుద్యోగులు న్యాయం చేయాలి రాండి అంటే అందరూ కూడా ఈరోజు వచ్చారు. అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా.